మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ మేడిపల్లిలో మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ని ప్రారంభించారు స్థానిక మేయర్ అమర్ సింగ్ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్ మాజీ ఎమ్మెల్యే మలపెద్ది సుధీర్ రెడ్డితో కలిసి మల్బార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ హమ్మద్ రిబ్బెన్ కట్ చేసి షోరూమ్ని ప్రారంభించారు తమ వద్ద అన్ని రకాల వేడుకలకు సరిపోయే బంగారం వజ్రాలు విలువైన రత్నాలు వెండి మరియు ప్లాటినం ఆభరణాలు ఈ షోరూంలో అందుబాటులో ఉన్నాయని ఈ పండుగ సీజన్లో ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుపై కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తామన్నారు నిర్వాహకులు కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు అందరికీ నమస్కారం అండి మలబాగ్ గోల్డెన్ డైమండ్స్ మేడిపల్లి పిర్జాదిగూడలో మేము మా పద్నాలుగో షోరూమ్ని హైదరాబాద్లో ఓపెన్ చేయడం జరిగింది మాకు ఆంధ్ర తెలంగాణలో ఇది థర్టీ నైన్త్ షోరూము తెలంగాణలో చూసుకుంటే ఇది ట్వంటీ సెకండ్ షోరూము మలబా గోల్డెన్ డైమండ్స్ ఈ బతుకమ్మ దివాళీ దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుకి గోల్డ్ జ్యువెలరీ అయితే రెండు వందల మిల్లీగ్రాములు ప్రీష్యా రూబీ ఎంబ్రాయిడ్ జ్యువెలరీ అయితే మూడు వందల అలాగే మైండ్ డైమండ్ జ్యువెలరీ అయితే నాలుగు వందల ఉచిత బంగారు నాణ్యాన్ని మేము అందించడం జరుగుతుంది అలాగే మలబార్ గోల్డెన్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా నాణ్యమైన బంగారు ఆభరణాలు న్యాయమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకోవడం జరుగుతుందండి అందులో భాగంగానే ఈరోజు మేము ఈ మేడిపల్లి ఫిర్జాది కూడా ఈ షోరూమ్ ప్రారంభించడం జరిగింది ఈ షోరూంలో అన్ని జ్యువెలరీ కస్టమర్స్ లవర్స్ని దృష్టిలో ఉంచుకొని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ని మేము ముందుకు తీసుకోవడం జరిగింది అందులో మైండ్ డైమండ్ జ్యువెలరీ ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ ప్రీషా జెమ్స్టోన్ జ్యువెలరీ అలాగే డివైన్ హ్యాండ్క్రాఫ్టెడ్ జ్యువెలరీ పిల్లల కోసం అని కిడ్స్ కోసమని స్టార్లెట్ జ్యువెలరీ జోల్ కలెక్షన్ ఇలా వేరే వేరే డిఫరెంట్ వెరైటీస్తో అన్ని రకాల కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకొని ఈ షోరూమ్ని మేము ప్రారంభించడం జరిగిందండి అలాగే మలబా గోల్డెన్ డైమండ్స్ పదకొండు వాగ్దానాలని ప్రతి జ్యువెలరీతో కూడా ఇస్తుందండి అందులో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ప్రతి జ్యువెలరీ కూడా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది డైమండ్ జ్యువెలరీ అయితే ఇరవై ఎనిమిది ఇంటర్నల్ క్వాలిటీ చెక్ చేసుకొని ఐజే జీఐఏ చేసే ధృవీకీకరించిన వజ్రాబాలను మాత్రమే మలబా గోల్డెన్ డైమండ్స్లో అమ్ముతాము అలాగే మీరు చూసుకుంటే గోల్డెన్ డైమండ్స్ ఈ పదకొండు ప్రామిస్లో హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ మీరు ట్వంటీ టూ క్యారెట్ బంగారా తీసుకొచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వ్యాల్యూ దొరుకుతుంది అలాగే మలబా గోల్డ్ డైమండ్స్ ఉన్న జ్యువెలరీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ మీకు ఎల్లవెల్ల దొరుకుతుందండి సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మరొకసారి మా మీడియా మిత్రులకి కృతజ్ఞత తెలుపుకుంటూ అలాగే మా కస్టమర్స్ అందరూ కూడా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే కోరుకుంటూ సెలవు తీసుకుంటాం నా పేరు రాకేష్ కుమార్ అండి మార్కెటింగ్ హెడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ